నిరుద్యోగ మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి Foxconn company క్వెస్ కార్ప్ ద్వారా టెక్నికల్ అసోసియేట్ పోస్టులను భర్తీ చేయడానికి జాబ్ మేళాను నిర్వహించింది. తుక్కుగూడ కొంగర కలాన్లో పనిచేయడానికి 18 నుండి 25 సంవత్సరాల మధ్య గల మహిళలకు రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని ఇంజాపూర్ జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో మంగళవారం రోజు ఇంటర్వ్యూలు నిర్వహించింది. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగిన ఈ జాబ్ మేళాలో అభ్యర్థులు ఆధార్, పాన్, బ్యాంకు వివరాలతో హాజరయ్యారు. 10వ తరగతి, ఇంటర్, ఐటీఐ మరియు గ్రాడ్యుయేషన్ చేసిన వారికి 13,000 రూపాయలు +pf, Esic మరియు ఉచిత పికప్ డ్రాప్ సదుపాయం కల్పిస్తామన్నారు. అలాగే 2 పూటల ఉచిత ఆహారం అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే తనయుడు Malreddy Abhishek Reddy, Turkayamjal municipality chairperson Malreddy Anuradha Ramireddy, vice chairperson Haritha Dhanraj Goud, Turkayamjal municipality Congress party అధ్యక్షురాలు కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, కౌన్సిలర్లు Vanasthalipuram ACP Kasireddy, inspector Ashok Reddy, Foxconn company HR Krishna పాల్గొన్నారు.
నేను Foxconn company HR head Murali గారిని కలిసినాను. ఇందాక మీటింగ్ అయిపోయింది. మీకు కూడా కొన్ని గైడ్లైన్స్ రాలేదు, కొన్ని డిస్కషన్ వచ్చి ఏజ్ లిమిట్ ఒకటి 30 వరకు వచ్చి అని చెప్పాను. ఇంకోటి, ఫాక్స్కాన్ వాళ్ళు విమెన్ ఎంపవర్మెంట్ కోసం అని చెప్పి మహిళలకి ముందుగా అవకాశం ఇస్తున్నారు. నెక్స్ట్ ఇంటర్వ్యూలలో కూడా మహిళలకి పురుషులకి కలిపి కూడా ఇంటర్వ్యూ తీసుకోమని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు.
మంచి మంచి ఉద్యోగాలు సంపాదించాలని ప్రతి ఒక్కరు పేరెంట్స్ కూడా దీంట్లో పాల్పంచుకొని మంచి మంచి ఉద్యోగాలు, చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా మన ఏరియాకు ఇక్కడ ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి చాలా పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని మంచిగా మీరు ఒక క్వాలిఫికేషన్ పెంచుకొని మీ అర్హతలు ఏవైతే ఉన్నాయో ఇంజనీరింగ్ కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు, లేకపోతే ఏదైనా డిగ్రీ, ఎనీ డిగ్రీ, మీ యొక్క దాని క్వాలిఫికేషన్ బట్టి, మీ యొక్క అర్హతను బట్టి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో భర్తీ చేయడం జరుగుతుంది.
కానీ తప్పకుండా జాబ్ కొట్టాలని ఉంటుంది. యువత పని లేక తిరుగుతూ తిరుగుతూ అనే అనడం కంటే వాళ్ళు చదువు అయిపోగానే వాళ్ళు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు ఏదో ఒక పెద్ద జాబ్ కొట్టాలని చూడకుండా మనకు ఉన్నంతలో దగ్గరలో ఏదో చిన్న ఉపాధి, చిన్న పని కల్పించుకొని ఎప్పుడు బిజీగా ఉంటే వ్యసనాలకి అలవాటు కాకుండా ఉంటారు. మనం ఎక్కడో వేరే దేశాల్లో వెళ్ళి కూడా చేసే పనులు అవే అని ఇప్పుడు ధనరాజ్ గారు చెప్పారు. ఈ పెట్రోల్ బంక్ లో కానీ.
ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఎవరికి జాబులు రాలే, కానీ 10వ తరగతి అదే విధంగా 12 అంటే ఇంటర్ చదివిన వాళ్ళకి ఈ అవకాశం ఇస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంజపూర్లో నిర్వహించినందుకు మా అభిషేక్ అన్న గారికి, మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఇక్కడితోటి కాకుండా దీన్ని ఈ ఇంజపూర్లో మీరు అనుకుంటున్నారు, ఇంజపూర్ ఒక మున్సిపాలిటీలో పెట్టేస్తే అయిపోతుంది అని మీరు అనుకుంటున్నారు. అట్లా కాకుండా తుర్కయంజాల మున్సిపాలిటీలో 9 విలేజ్లు ఉన్నాయి. అన్ని అంటే దాదాపు ఇక్కడ నల్గొండ నుంచి దేవరకొండ నుంచి వచ్చిన చాలా కొన్ని కాలనీలు చాలా వెలిసినాయి. అక్కడ కూడా అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి వారందరికీ అవకాశం ఇవ్వాలంటే మీరు ఏం చేయాలి, ఫస్ట్ హెచ్ఆర్ గారు అన్ని విలేజ్లలో పెట్టండి, ప్లీజ్ రిక్వెస్ట్.
అదేవిధంగా మరి వారి క్వాలిఫికేషన్ తగ్గట్టు ఉద్యోగం ఇచ్చే విధంగా మా మాట కూడా నిలబెట్టాల్సిన బాధ్యత హెచ్ఆర్ మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని చూసి.
అదే రకంగా యూజర్సి గోపాలరెడ్డి గారికి, మాధవి మహేందర్ రెడ్డి గారికి, శివలింగం గారికి, ఏసీపీ ఎల్పీ రెడ్డి గారికి, అదే రకంగా పార్టీ అధ్యక్షులు కౌన్సిలర్ మంగళ గారికి, అదే రకంగా నూతనంగా ఎన్నికైన వైస్ చైర్మన్ గడ్డిఅన్నారం భాస్కర్ గారికి.
దేని గురించి డౌట్ ఏంటి?
అంటే ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ పోస్ట్ చదువుకున్నారు.
అగ్రిమెంట్ తీసుకుంటారేమో.
బాగుందండి.
అందుకోసమే అదే అన్న, ఫస్ట్ మీకు చదువు అయిపోయింది అట్లా దేని తప్ప వేరే దానికి ఇంటర్ బీటెక్ లోపల ఇంటర్ లోపల ఉన్న వాళ్ళకి.